హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే లెహెంగా కలెక్షన్ మళ్ళీ చూపించడానికి మీ ముందుకు వచ్చానండి. అలాగే లెహెంగా కలెక్షన్స్తో పాటు చాలా డిఫరెంట్గా ఫ్రాక్స్ అయితే డిజైన్ చేశాను అనమాట. శారీస్ తోటి డిజైన్ చేశానండి. ఎలా డిజైన్ చేశాను ఏంటి అనేది ఫుల్ వీడియో ఇప్పుడు చేస్తాను, ఓకేనా? చూసారు కదా, ఇవన్నీ కలెక్షన్స్ అనమాట, కస్టమర్స్వేనండి. ఇవి ఇచ్చేసే ముందు ఒక ఒక వీడియో చేద్దాము అని చెప్పి ఇలా స్టార్ట్ చేశానండి, ఓకేనా? లాస్ట్ టైము నేను లెహెంగా వీడియో అయితే షేర్ చేశాను కదా అందరికీ, అందరికీ చాలా బాగా నచ్చిందండి. అందరూ కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. కాకపోతే దాని కాస్ట్ అడుగుతున్నారండి, లెహెంగా స్టి స్టిచ్చింగ్ కటింగ్ అవి పెట్టమని అడుగుతున్నారు. నాకు పెట్టడానికి కొంచెం టైం కావాలండి. వీలైతే నేను ఎప్పుడైనా కూడా ఇవి ఈ మధ్యలోనే పోస్ట్ చే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు ఆ లెహెంగా కటింగ్ చేయాలి అనేసి అంటే ఇక్కడ ప్రాపర్గా అన్నీ సెట్ చేసుకోవాలన్నమాట. నాకు ఇద్దరు వర్కర్స్కి కటింగ్ చేసి ఇవ్వాలండి. అంటే ఆ ప్రాసెస్ అంతా వాళ్ళకి ఇవ్వకపోతే వర్క్ అనేది ఆగిపోతుంది అనమాట. ఆగిపోయిందంటే నాకు మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి వర్క్ అనేది రన్ అవ్వాలి కదండి, శాలరీస్ కదా. అందుకని చెప్పి నేను వీడియో అయితే షేర్ చేయలేకపోతున్నాను, ఓకేనా? కంపల్సరీగా మీకు వీడియో అయితే షేర్ చేస్తానండి. చాలామంది అడిగారు లెహంగా కటింగ్ స్టిచ్చింగ్ కూడా పెట్టమని అడుగుతున్నారు. నేను కంపల్సరీగా పెడతానండి, ఓకే. అయితే మొన్న లెహంగాలు పెట్టాను కదా, ఆ కటింగ్ స్టిచ్చింగ్ అడుగుతున్నారు. అలాగే చాలామంది అండి నాకు డిజైన్ చేయమని అడిగారు అనమాట, మమ్మల్ని కస్టమైజ్ చేయమని అడిగారండి. నాకు ఇది హైదరాబాద్ నుంచి ఆర్డర్ వచ్చిందనమాట. అంటే మొన్న నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో పెట్టాను కదా, వాటిని చూసి నాకు ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వాళ్ళు నాకు ఆర్డర్ పెట్టారండి కస్టమైజ్ చేయమని. నేనే క్లాత్ అది తీసుకొచ్చి ఇలా డిజైన్ చేశాను అనమాట. ఎలా డిజైన్ చేశాను ఏంటి అనేది నేను చూపిస్తానండి. ఇది మదర్ అండ్ డాటర్ కాంబినేషన్లో స్టిచ్ చేశానండి. ఇది ఫ్రాకు, ఇది లెహెంగా సెట్ అనమాట. సో ఈ వీడియో అంతా కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది, ఎందుకంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాక్స్ ఉన్నాయి ఇందులో. నేను నేను కుట్టినవి చూపిస్తాను మీకు. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. ఓకే, కూడా ఒక కస్టమర్ అనమాట. ఇది మనకి ఉన్న ఏరియాలో ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరం అండి. అంత దూరం నుంచి మాకు ఈ కస్టమర్ అయితే శారీని పంపించారనమాట, స్టిచ్ చేసి పంపించమని చెప్పి. ఇది మోస్ట్ ట్రెండింగ్ శారీ అనమాట. అంటే ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ ఈ శారీ గురించి అందరికీ తెలుసు కదండి. ఈ శారీని నేను ఎలా డిజైన్ చేశాను అనేది చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇదిగోండి, బ్యాక్ వచ్చేసరికి ఏమీ లేదనమాట. అంటే పైపింగ్ కూడా ఏమీ వేయలేదు, ఇలా కట్ వర్క్ ఇచ్చాననమాట. అంటే బోట్ నెక్ అనేది పెట్టి బ్యాక్ కట్ వర్క్ అయితే ఇచ్చానండి. ఫినిషింగ్ చూడండి ఒకసారి ఎంత నీట్గా ఉంటుందో, ఓకేనా? అసలు ఎక్కడా కూడా మీకు స్టిచ్ చేసామన్న ఫీలింగ్ అంటే అది స్టిచ్ కనిపించడం కానీ ఏది ఉండదండి. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఇదిగో చూసారా, హ్యాండ్ మాత్రమే నేను డిజైన్ చేశానండి. హ్యాండ్ వచ్చేసరికి ఏం చేశానంటే శారీ కలర్ ఉంటుంది కదా, ఆ శారీ కలర్ తోటి ఇలా కింద ఇవ్వకుండా కట్ వర్క్, అంటే కింద ఇస్తే ఆల్రెడీ మనం చాలా బ్లౌజులు అయితే కుట్టానండి కింద ఇలా కట్ వర్క్ ఇచ్చి. సో అందుకని చెప్పి ఏం చేశానంటే అదే క్లాత్ని కట్ వర్క్ కింద పైన ఇలా ప్యాచ్ వర్క్లో చేయించాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదా. అంటే సింపుల్ శారీ కదా, ఇదేమీ హెవీ శారీ కాదు, మనం హెవీ బడ్జెట్ దీని మీద పెట్టలేము కాబట్టి ఇలా సింపుల్గా డిజైన్ చేశాను అనమాట. చూసారండి ఎలా ఉందనేది. ఒక లైక్ చేయండి, మీకు ఏది నచ్చింది అనేది కింద కామెంట్ చేయండి. కంపల్సరీగా మీరు వీడియోస్ చూస్తున్నారండి, కామెంట్ కూడా చేయండి, మర్చిపోకండి. ఎందుకంటే మీరు కా మీరు కామెంట్ చేయడం వల్లనే మాకు ఛానల్ అనేది ఇంకా మాకు బూస్టప్ కింద ఉంటుంది అనమాట. అంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అవి షేర్ చేయడానికి వీలవుతుంది. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పాను కదండి నాకు హైదరాబాద్ నుంచి ఆర్డర్ వచ్చింది అని చెప్పి, వాళ్ళకి మదర్ అండ్ డాటర్ కాంబినేషన్లో ఒక మదర్కి ఏమో ఫ్రాక్ కుట్టానండి, డాటర్కి ఏమో అదే లెహెంగా సెట్ అనేది కుట్టానమాట. ఓకేనా? ఇదిగోండి ఫస్ట్ అయితే ఫ్రాక్ చూపించేస్తానండి. ఇదిగోండి ఫ్రాక్ అనమాట ఇది. అయితే ఇది మొత్తం ఇది చిమ్మిక్కు శారీ అంటారు కదా, అదండి ఈ శారీ. చూసారు కదా మొత్తం శారీ అయితే శారీ మొత్తము కూడా వీళ్ళిద్దరికీ సరిపోయిందనమాట. ఒక శారీని మదర్కి డాటర్కి, అంటే ఇది ఫ్రాక్ వచ్చేసరికి త్రీ బై ఫోర్త్ పెట్టానండి, అంటే ఫుల్ ఫ్రాక్ ఏమి కాదు. సో అందుకని చెప్పి చిన్న పాప అనమాట, అమ్మాయి అయితే సిక్స్ ఇయర్స్ అలా ఉంటుందండి, సన్నగా ఉంటుంది. సో అందుకని ఇద్దరికి కూడా సరిపోయిందనమాట. ఇది మాత్రం ఈ బాడీకి ఉన్న క్లాత్ మాత్రం టూ మీటర్స్ అనేవి తీసుకున్నారండి. ఓకేనా? ఇదిగో ఫ్రాక్ చాలా సింపుల్గా డిజైన్ చేశానండి, ఏమీ లేదు. జస్ట్ కింద అంబరెల్లా కటింగ్ ఇచ్చాను. ఫ్రాక్ వచ్చేసరికి జస్ట్ ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా ఫ్రంట్ అయితే ఇలా స్క్వేర్ నెక్లా ఇచ్చాను, బ్యాక్ వచ్చేసరికి రౌండ్ నెక్ అనమాట. ఇలా డోరీస్ అయితే వేయించానండి. ఇలా సింపుల్గా టాసిల్స్. హ్యాండ్ వచ్చేసరికి ఎల్బో హ్యాండ్ అనమాట, ఏమీ లేదు, నార్మలే. కానీ వేసుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఈ క్లాత్ని బట్టి అనమాట. ఓకేనా? ఇదైతే మదర్కి డిజైన్ చేశాను. ఇదిగోండి లెహెంగా. చాలామంది అడుగుతున్నారండి లెహెంగా కటింగు స్టిచ్చింగు పెట్టండి అని చెప్పి, పెడతానండి, కొంచెం వెయిట్ చేయండి, ఏమీ అనుకోవద్దు దయచేసి. కంపల్సరీగా నేను వీడియో అయితే షేర్ చేస్తాను మీకు. ఓకేనా? చేయనని మాత్రం అనుకోకండి, వీడియో అయితే షేర్ చేస్తాను. ఇదిగోండి ఇది లెహెంగా సెట్ అనమాట. వీటికి మొన్న ఆల్రెడీ నేను ముందు వీడియోలో చూపించాను కదా పిల్లోస్, సేమ్ అలాగే చేయమని అడిగారండి, సేమ్ కస్టమర్స్ చేయమని అడిగారు. సో అందుకని నేను అలా చేశానండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలాగా, ఇది కూడా అంతేనండి, సేమ్ మొన్న ఎలా చూపించానో సేమ్ అదే అనమాట. మనకి ఇక్కడ అంటే బ్లౌజ్ అనేది బాడీ వరకు నార్మల్ బ్లౌజ్లా వస్తుంది, ఫిట్టింగ్ బ్లౌజ్లా ఉంటుంది. కింద వచ్చేసరికి కొంచెం లూజ్గా వస్తుంది. దాన్ని కూడా మనం ఇలా టెంపుల్ కట్లా చేయించుకోవచ్చు అనమాట. టెంపుల్ కట్లా కట్ వర్క్ అయితే ఇచ్చానండి. ఫ్రంట్ ఇలా ఓపెన్ వస్తుంది, బ్యాక్ వచ్చేసరికి క్లోజ్ చేసేయచ్చు అనమాట. బ్యాక్ వచ్చేసరికి ఇదిగో ఇలాగా ఇలా సింపుల్గా ఇలా మొత్తం అంతా కూడా ఇలా క్లోజ్ చే క్లోజ్ చేసేయచ్చండి. డోరీస్ అయితే వేయించాను సింపుల్గా, ఎందుకంటే లెహెంగాకి హెవీగా పెట్టించాను కాబట్టి ఇక్కడ సింపుల్గా వేయించానండి. అయితే వీటి కాస్ట్ అడుగుతున్నారండి చాలామంది, దీని కాస్ట్ అయితే అడుగుతున్నారండి. ఇది ఒకసారి క్లాత్ చూడండి ఒకసారి మీరు, నార్మల్ బ్లౌజ్ అనుకోండి టూ అవర్స్లో అయిపోతుందండి. ఎందుకంటే ఇది టెంపుల్ కట్ కదా, కింద వచ్చేసరికి టెంపుల్ కట్ కాబట్టి కంపల్సరీగా టూ అవర్స్ పడుతుందండి స్టిచ్ చేయడానికి. కానీ ఇది ఒకసారి ఫ్యాబ్రిక్ చూసారా, మొత్తం అంతా కూడా స్టోన్స్ అనమాట. ఓ పక్కేమో నీడిల్స్ ఇరిగిపోతాయి, ఓ పక్క చాలా టైం పడుతుందండి వాళ్ళు స్టిచ్ చేయడానికి. మాకు ఇంచుమించుగా ఒక బ్లౌజ్ కుట్టాలి అంటే ఒక పూట పని అనమాట. ఓకేనండి, ఈ బ్లౌజ్ స్టిచ్ చేయడానికి ఒక పూట పని తీసుకుంటారండి వాళ్ళు కంపల్సరీగాను, ఎందుకంటే అంతే టైం పడుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. మీకు ఏది కావాలి అనేది కన్ఫామ్గా చెప్పిన తర్వాత అప్పుడు నేను కాస్ట్ అనేది రివీల్ చేయగలనండి. ప్రతిదానికి ఒకటే కాస్ట్ అయితే ఉండదు. అదే మనకి ఇలా స్టోన్స్ లేనివి కట్ట అయితే కాస్ట్ అనేది తగ్గుతూ ఉంటుంది అనమాట. ఓకేనా ఓకేనా ఇదిగోండి, ఇది ఎలా వచ్చిందనమాట. ఈ లెహంగా సెట్ అయితే ఇలాగా చిన్న పాపది. ఓకేనా, బాగుందండి. ఈ మీకు ఇందులో ఏవి నచ్చినాయి అనేది కింద కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక ఫ్రాక్ చూపిస్తానండి. ఇదిగోండి, ఇది ఇదైతే నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. సింపుల్గా నెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసరికి మొత్తము బాడీ అంతా కూడా నేను ఏం చేశానంటే మిషన్ ఎంబ్రాయిడరీ చేయించానండి. అంటే డిఫరెంట్, దీనికి ఆపోజిట్ ఇది లైట్ కలర్ కదా, సో అందుకని చెప్పి రా సిల్క్ పట్టు అయితే తీసుకున్నాను. తీసుకుని ఇలా మిషన్ ఎంబ్రాయిడరీ చేయించానండి. మొత్తం కూడా ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ అనమాట. ఫినిషింగ్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో, మొత్తం జరీతోటి వస్తుంది అనమాట వర్క్ అంతా కూడానండి. చాలా బాగుంటుంది. హ్యాండ్ వర్క్ కూడా హ్యాండ్ కూడా ఫుల్ ఇచ్చాను అనమాట. హ్యాండ్ కూడా ఫుల్ ఇచ్చి ఇలా మిషన్ ఎంబ్రాయిడరీ చేయించి కింద అయితే నెట్ ఫ్యాబ్రిక్ అండి. ఓకేనా, ఇలా డిజైన్ చేశానండి సింపుల్గా. బ్యాక్ వచ్చేసరికి ఇలా వీ షేప్, బ్యాక్ ఏముండదు కదా. ఓకేనా, ఇలా అనమాట. ఇది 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 ఒక ఫ్రాక్ అండి. నేను ఇప్పుడు చూపించేవన్నీ కూడా నిన్న ఈరోజు కుట్టిన ఫ్రాక్స్ అండి. ఇవి ఇంకా జిగ్జాగ్కి వెళ్ళాలన్నమాట. ఇదిగోండి, ఇదైతే చిన్న పాపకి అనమాట. చిన్న పాపకి ఇలా డిజైన్ చేశానండి. ఇది బాడీ క్లాత్ వచ్చేసరికి సాటిన్ అనేది వేసాను లోపల, డిజైనర్ ఫ్యాబ్రిక్. దీనికి ఆపోజిట్గా ఇది మనకి ఇది ఆర్గంజా క్లాత్ అనమాట. చూసారు కదా, ఇది ఆర్గంజా అండి. కింద అయితే ఫ్రిల్స్ ఇచ్చాను అనమాట. అంటే ఫుల్ ఫ్రాకేనండి. త్రీ ఇయర్స్ పాపకి డిజైన్ చేశాను, ఫుల్ ఫ్రాకే. కాకపోతే కింద వచ్చేసరికి ఇంకా జిగ్జాగ్ చేయాలి. కింద అయితే కింద మాత్రమే ఒక లేయరే ఇచ్చానండి. ఇక్కడ కింద జిగ్జాగ్ అనేది ఒక లేయరే ఇచ్చాను. ఇక్కడ సింపుల్గా నీట్గా ఉంటుంది అని చెప్పి ఏం చేశానంటే చిన్న బౌ అండి, చిన్న చిన్న బౌస్ పెట్టమన్నాను అనమాట. మా వర్కర్ చూసారా ఎంత నీట్గా పెట్టాడో, చిన్న బౌ పెట్టమన్నాను. నేను ఏది చెప్పినా కూడా అలా నీట్గా చేసేస్తారండి. ఓకేనా, అయితే అంటే ఇప్పుడు మనం మనం ఎలా చేయాలి, ఎలా చేయించుకోవాలనేది మనం చెప్పాలన్నమాట. ఓకేనండి, వాళ్ళైతే చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మనకి ఎలా కావాలి అనేది మనం చెప్తే వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. ఇది వచ్చేసరికి ఇది ఇంకొక ఫ్రాక్ అనమాట. దీనికి సంబంధించింది ఇంకొకటి పెద్ద ఫ్రాక్ అయితే కుట్టానండి. ఫోర్టీన్ ఇయర్స్ పాపకి కుట్టాను. కాకపోతే ఇంకా ఆ రోజు తన బర్త్డే ఉండడం వల్ల వెంటనే డెలివరీ అయితే ఇచ్చేసాను. ఇది వచ్చేసరికి చిన్న పాపది అనమాట. ఇది త్రీ ఇయర్స్ పాపకి. ఇది క్లాత్ వచ్చేసరికి సాటిన్ క్లాత్ అండి. సాటిన్ డిజిటల్ ప్రింట్ ఉంటుంది కదా, అదనమాట. బ్లౌజ్ పీస్ చూసారా ఎంత బాగుందో. హ్యాండ్ వచ్చేసరికి ఇలాగా ఇదిగోండి, ఇలా ఇక్కడైతే ఫ్రిల్స్ ఇచ్చి ఇలా పైన ఇలా లేచేలాగా అనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ ఇలా వస్తుందండి, చాలా బాగా వస్తుంది అనమాట.
ఫ్రంట్ ఇది వచ్చేసరికి ఇక్కడ చిన్న బౌ పెట్టించానండి. చిన్న బౌ పెట్టించి ఇలా టాసిల్స్ అయితే వేయించాను. ఇదిగోండి, ఇవి చూసారా, ఇది డబల్ స్టెప్ వేయించాను అనమాట. చూడండి, ఇందులోనే మనం ఎన్ని స్టెప్స్ కావాలన్నా వేసుకోవచ్చు అనమాట అండి. త్రీ ఇయర్స్ పాప కదా సరిపోతుంది అని చెప్పి ఇలా డబుల్ స్టెప్ అయితే వేయించాను అనమాట. ఇది మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా. ఇది నార్మల్ ఫ్రాకేనండి, ఏమీ లేదు ఇందులో మోడల్ ఏమీ లేదు. ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్ అయితే పెట్టానండి. ఇది నార్మల్. ఏంటి ఎందుకు చూపిస్తున్నాను అనేసి అంటే హ్యాండ్ అనేది మోడల్ పెట్టించాను. చూసారు కదా అండి, హ్యాండ్ అంతా కూడా ఇలాగా మనకి ఇప్పుడు వస్తున్నాయి కదా మోడల్, సేమ్ అదే మోడల్ అండి. మొత్తం అంతా కూడా ఫ్రిల్స్ వస్తాయి, మధ్య మధ్యలో ఆపోజిట్ వస్తూ ఉంటుంది. చూడడానికి చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇంకొక ఫ్రాక్ కూడా సేమ్ ఇదే ఫ్రాక్ డిజైన్ అవుతుందండి, ఆల్రెడీ స్టిచ్ అవుతుంది. వీలైతే చూపిస్తానులేండి అది కూడాను. చూసారా, ఇది హ్యాండ్ అయితే ఇలా మోడల్ పెట్టాను అనమాట. నేనే పెట్టానండి. అంటే ఎందుకంటే సింపుల్గా ఉంది కదా మరీని, కనీసం హ్యాండ్ అన్న హైలైట్ చేయాలి అని చెప్పి దానికి అలా పెట్టించాను అనమాట. ఇదిగోండి, ఇది ఇంకొక ఫ్రాక్ అనమాట. ఇది శారీనే నేను ఫ్రాక్ కింద కన్వర్ట్ చేశానండి. మొత్తం శారీలో ఉన్న క్లాత్ అంతా కూడాను కింద ప్రిల్స్లా పెట్టించి మళ్ళీ వీటికి ఐరన్ చేయిస్తామన్నమాట. ఏదైనా కూడా పట్టు శారీ లెహంగా స్టిచ్ చేసినా కూడా కంపల్సరీగా ఐరన్ చేయిస్తానండి. సో అందుకని చెప్పి మీకు ఆ ఫ్రిల్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది అనమాట. చూసారు కదా ఎలా నిలబడిందో. అయితే మనకి ఇది పళ్ళు పళ్ళు వస్తుంది కదా, పౌటంచు కానీ కట్టంచు కానీ. మనకి కట్టంచులో ప్లెయిన్ క్లాత్ వచ్చిందండి, ఒక వన్ మీటర్ ప్లెయిన్ క్లాత్ వచ్చింది. దాన్ని ఇలా బాడీలో డిజైన్ చేయించాను అనమాట. ఎందుకంటే వితౌట్ స్లీవ్ అండి, అంటే హ్యాండ్స్ లేకుండా స్లీవ్లెస్ అనేది స్టిచ్ చేయించాను. ఎందుకంటే బాడీకి నేను ఆల్రెడీ కోట్ అనేది స్టిచ్ చేశాను అనమాట. సో అందుకని చెప్పి దీన్ని ఇలాగా నార్మల్గా ప్లెయిన్గా స్టిచ్ చేయించానండి. ఏమీ లేదు, జస్ట్ రౌండ్ నెక్ పెట్టించేసాను అంతే. హ్యాండ్ కూడా మనం నీట్ ఫినిషింగ్, హ్యాండ్ కూడా నీట్గా ఉండాలి కాబట్టి హ్యాండ్ కూడా పైపింగ్ వేయించాను. బ్యాక్ సైడ్ అయితే జిప్ పెట్టించాను అనమాట. ఇదిగోండి, ఓకేనా. ఇప్పుడు దీని కోట్ చూపిస్తాను మీకు. కోట్ అనమాట, ఇది దీని కోట్ అండి. కోట్ వచ్చేసరికి ఎలా అంటే మీకు ఇది చూస్తే ఐడియా వస్తుందండి. అంటే ఇలా ఈ కింద నుంచి ఇలా వస్తుంది కదా, ఇప్పుడు లేటెస్ట్ మోడల్ వచ్చింది కదా, ఈ ఇదంతా కూడా మనకి ఈ ప్లెయిన్ క్లాత్ ఏదైతే ఉందో అది కనిపిస్తుంది. ఇది మాత్రం ఇక్కడ కోట్ అనేది పైన వస్తుంది అనమాట. ఇక్కడ బటన్స్ ఇంకా వేయించాలండి, ఇంకా వేయించలేదు. హ్యాండ్ వర్క్ కావాలి, చెప్పాను కదా నిన్న మొన్న కుట్టినవి కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి అని చెప్పి ఇలా హై నెక్ అయితే ఇచ్చాను అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా హై నెక్ ఇచ్చానండి, ఫుల్ కాలర్, ఓకేనా. హ్యాండ్ వచ్చేసరికి ఇలా కట్ వర్క్ అనమాట. మరీ సింపుల్గా ఉండడం ఎందుకులే అని చెప్పి నేను హ్యాండ్ దగ్గర కట్ వర్క్ చేయించాను అనమాట, ఓకేనా. ఈ ఫ్రాక్ అయితే ఇలా డిజైన్ చేశానండి కస్టమర్కి. అంటే కస్టమర్ మనకేమీ చెప్పలేదు, నాకు శారీస్ ఇచ్చేసి వెళ్ళిపోయారండి. నాకు నచ్చినట్టుగా దీనికి తగ్గట్టుగా నేను డిజైన్ చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది కామెంట్ చేయండి, ఓకేనా. ఇలా చాలాసార్లు నేను డిజైన్ చేసి ఉండేవండి, కాకపోతే నాకు టైం సరిపోక నేను మీకు వీడియోస్ అవి షేర్ చేయలేకపోయేదాన్ని, ఓకేనా. ఇప్పుడైతే మాత్రం నేను ఒకవేళ ఏ టైం అయినా కూడా మీతో షేర్ చేసుకోవాలని చెప్పి కంపల్సరీగా వీడియో వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను.
ఇక్కడ వచ్చేసరికి చూశారు కదా, ఇది చూడండి ఫ్రాక్ ఎలా ఉందో. ఇదేంటి అంటే శారీ అనమాట, కాటన్ శారీ అండి. కస్టమర్ మనకి పంపించారు, కాటన్ శారీ పంపించి దానికి త్రీ బై ఫోర్త్ డ్రెస్ కుట్టమని చెప్పారు. ఇలా కుట్టండి అలా కుట్టండి అని ఏమీ చెప్పలేదు అనమాట. అంటే మన మీద నమ్మకం అండి, క్లాత్లు తీసుకొచ్చి ఇచ్చేస్తారు, మీకు నచ్చినట్టుగా మీరు డిజైన్ చేసేయండి, మా పాపకి ఏమున్నాయో మీకు తెలుసు కదా, దానికి లేనివి మీరే డిజైన్ చేయండి అని చెప్తారండి. సో ఇలా అనమాట. ఏం చేశానంటే కాటన్ ఫ్రాక్ కదండి, అందుకని త్రీ బై ఫోర్త్ చూడండి అంబ్రె అంబ్రెల్లా కటింగ్ ఇచ్చాను. కింద అయితే మాత్రం అంబ్రెల్లా కటింగ్ ఇచ్చాను, కానీ ఎక్కడా కూడా డిజైన్ అనేది మిస్ అవ్వలేదు. చూడండి ఒకసారి, ఈ ప్యారెట్స్ ఉన్నాయి కదా, ఈ ప్యారెట్స్ అనేవి మీకు ఎక్కడా కూడా ఎగుడు దిగుడు రావడం కానీ కిందకి వెళ్ళడం కానీ ఏమీ లేదు చూడండి. అంటే శారీ కాటన్ శారీ అని అనమాట. అయినా కూడా నేను అలా కటింగ్ చేశాను. దీని కటింగ్, ఇవి కటింగ్ చేసినవి అన్నీ కూడా నేనేనండి. స్టిచ్చింగ్ చేయడం మాత్రం మా మాస్టర్స్ స్టిచ్ చేస్తారు, ఇద్దరు మాస్టర్స్ ఉంటారనమాట మాకు స్టిచ్ చేయడానికి, ఓకేనా. ఓన్లీ స్టిచ్చింగ్కి. ఇదిగోండి ప్యారెట్స్ అనేవి ఎక్కడా కూడా మిస్ అవ్వలేదు. సో అందుకని నేను మీకు ఏదైనా కటింగ్ వీడియో పెట్టాలి, స్టిచ్చింగ్ వీడియో పెట్టాలి అన్నా కూడా మిస్ అవుతూ ఉంటానండి. ఎందుకంటే ఇవన్నీ కటింగ్ చేస్తూ ఉండాలి కదా, మీకు తెలుసు కదండి కటింగ్ చేస్తే ఎంత టైం పడుతుంది ఏంటనేది. ఫ్రంట్ వచ్చేసరికి బోట్ నెక్ ఇచ్చి స్కాలప్ చేయించానండి, ఎందుకంటే నీట్గా ఉంటుంది, హైలైట్ అవుతుంది అని చెప్పి ఇలా చేయించాను. చేయించి ఏం చేశాను, బ్యాక్ వచ్చేసరికి లీఫ్ మోడల్ అనమాట. ఇదిగోండి బ్యాక్ అయితే ఇలా లీఫ్ మోడల్ ఎట్టించి ఇలా డోరీస్ సింపుల్గా డోరీస్ అయితే వేయించాను. ఇక్కడ ఫ్రంట్ అయితే ఇక్కడ బోట్ నెక్ పెట్టించాను కదా, ఇక్కడ చిన్న రింగ్ అనేది వేయాలండి, ఇంకా వేయలేదు, ఇంకా కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయండి. హ్యాండ్ వచ్చేసరికి ఇదా పఫ్ హ్యాండ్స్ అవి పెడదాం అనుకున్నానండి, కాకపోతే ఇది కాటన్ కదా, కాటన్ అయితే పఫ్ హ్యాండ్స్ ఒక్కసారి వాష్ చేసిన తర్వాత మనకి ఆ షేప్ అనేది రాదనమాట. సో అందుకని చెప్పి నేను ఎక్కడా కూడా బుట్ట హ్యాండ్స్ కానీ ఏమీ పెట్టలేదు, జస్ట్ హ్యాండ్కి మాత్రమే ఇలా స్కాలప్ చేయించాను అనమాట, ఇలా కట్ వర్క్ చేయించాను. ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి, మర్చిపోకండి, ఓకేనా. మీతో షేర్ చేసుకోవాలనిపించింది చేసుకున్నాను. ఇదిగోండి ఇది వచ్చేసరికి లాస్ట్ అనమాట, లాస్టే కానీ బట్ not least, ఓకేనా. ఎందుకంటే ఇంకా నేను ముందు ముందు ఇంకా మంచి మంచి అవి మంచి మంచి ఫ్రాక్స్ అని అన్నీ కూడా మీకు షేర్ చేస్తూనే ఉంటాను. ఇదేంటి అంటే ఇంకా అవ్వలేదండి, కంప్లీట్ అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు అనేసి అంటే ఇది ఆర్గంజా అనమాట. ఇది ఆర్గంజా శారీ అండి. నా దగ్గర ఉన్నది ఏంటంటే నేను ఇది వరకు ఆల్రెడీ క్లాత్లు అనేవి స్టి అమ్మేదాన్ని అనమాట. అప్పుడు నా దగ్గర ఉన్న క్లాత్ని ఏం చేశాను అనేసి అంటే వేస్ట్ చేయకోకుండా మొత్తం, అంటే ఇది బాగా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది అనమాట. ఒకవేళ శారీ కింద ఇది ఏదైనా యూస్ చేయాలి అంటే బాగా ట్రాన్స్పరెంట్గా ఉందని చెప్పి నేను ఏం చేశానంటే ఫ్రాక్ కింద కన్వర్ట్ చేశానండి. ఇదిగోండి ఇది ఇదైతే మక్కుమల క్లాత్ అనమాట, మీకు అందరికీ తెలుసు కదా. ఈ క్లాత్ని ఈ గ్రీన్ కలర్, ఇది లైట్ కలర్ వచ్చింది కాబట్టి ఈ క్లాత్ తోటి ఇలాగా ఫస్ట్ అయితే ఫ్రాక్ కుట్టించేసానండి, ఇలా డబుల్ స్టెప్ వచ్చేటట్టుగా, ఓకేనా. ఇందాక చిన్న పాప చూసారు కదా, సేమ్ అలాగే కొంచెం ఇలా డబుల్ స్టెప్ వస్తుందండి. అయితే ఇంకా ఇది ఇంకా సైడ్ స్టిచ్ చేయాలి. ఎందుకు ఎందుకంటే ఇక్కడ నేను మిషన్ ఎంబ్రాయిడరీ చేయించాలండి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మిషన్ ఎంబ్రాయిడరీకి ఖాళీ లేదనమాట. అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అది నడుస్తుంది కదా, ఎంగేజ్మెంట్ అయితే బాగా కుడుతున్నామండి. సో అందుకని ఖాళీ లేదు. అయితే అది కొంచెం ఫ్రీ అయిన తర్వాత అప్పుడు నేను అదే కదండి తర్వాత అయినా చేయించుకోవచ్చు అని చెప్పి కొంచెం పక్కన పెట్టాను. ఇదిగోండి చూడండి, ఇదైతే స్టిచ్ చేయాలన్నమాట. ఇక్కడ నేను ఏదైనా డిజైన్ డిజైన్గా చేసి ఎంబ్రాయిడరీ చేయిస్తాను. హ్యాండ్ వచ్చేసరికి ఇలాగా ఇలా వీనెక్ అయితే ఇచ్చాను అనమాట. హ్యాండ్కి కూడా నేను సింపుల్గా మిషన్ ఎంబ్రాయిడరీ చేయిస్తాను. చేయించిన తర్వాత ఎలా ఉంది టోటల్ అవుట్పుట్ అయితే నేను వేసుకున్నాక ఒకసారి మీకు చూపిస్తాను, ఓకేనా. బ్యాక్ వచ్చేసరికి ఇదిగోండి ఇలాగా బ్యాక్ కూడా మోడల్ పెట్టించానండి. బ్యాక్ అయితే ఇలాగా బోట్ నెక్ పెట్టించి ఇలా ఇక్కడ వచ్చేసరికి రౌండ్ టెంపుల్ షేప్ ఇచ్చి కట్ వర్కే చేయించాను అనమాట. ఇదిగో చూసారు కదా, ఈ శారీ వైట్ శారీ అండి. కస్టమర్ ఈ శారీకి వచ్చేసరికి ఇది వైట్ రన్నింగే వచ్చేసింది. రన్నింగ్ వచ్చింది కాబట్టి ఇందులో బ్లౌజ్ని వద్దన్నారు వద్దన్నారు కాబట్టి ఇది వాళ్ళే తెచ్చుకున్నారనమాట, కస్టమర్ తీసుకొచ్చింది. ఇది కూడా చూసారు కదా, మొన్న నేను ఫ్రాకులు అవి లెహంగాలు అవి పెట్టాను కదా, ఆ కస్టమర్కే ఈ బ్లౌజ్ కూడా అనమాట. ఇలాగా షార్ట్ హ్యాండ్స్ అయితే పెట్టి ఈ శారీలో ఉన్న బార్డర్ని ఇక్కడ వేయించాను అనమాట. ఇదంతా కూడా స్టోనేనండి, మొత్తం అంతా కూడా స్టోన్ వర్కే. ఇప్పుడు మేము మగ్గం వర్క్ చేసినా మాకు ఎంత బ్లౌజ్కి ఎంత కావాలి అనే దాన్ని బట్టి డ్రాయింగ్ వేసుకొని మగ్గం అనేది చేస్తామండి. ఇవి అలా కాదు, ఎందుకంటే మీరు ఆల్రెడీ ఫ్యాబ్రిక్ తెచ్చేసుకుంటారు కదా, ఫ్యాబ్రిక్ అనేది ఏమవుతుందంటే ప్రతిదీ ఇలా స్టోన్ వర్క్ వచ్చింది ఏమవుతుందంటే అంతా కూడా స్టోన్ వర్క్ ఉంటుంది. అలాంటప్పుడు ఇది మేము కుట్టాలి అంటే కనుక మేము సైడ్లో వేయాల్సి వచ్చినప్పుడు ఇవన్నీ కూడా మాకు చాలా ఇబ్బంది అయిపోద్ది అనమాట. సో అందుకని చెప్పి దీని కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, ఓకేనా. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ బ్లౌజ్ వచ్చేసరికి బ్యాక్ ఓపెన్ పెట్టాను, ఫ్రంట్ అయితే ప్రిన్స్ కట్ ఇచ్చాను, బ్యాక్ ఓపెన్ పెట్టాను. ఎలా ఉంది? ఓకేనా? ఓకేనండి, నా కలెక్షన్స్ అయితే ప్రస్తుతానికి చూపించాను. ఇంకా చాలా ఉన్నాయి చూపించాలి అంటే, ఇంకా ఎందుకంటే అంత టైం కూడా సరిపోదు. నెక్స్ట్ మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అయితే ఇప్పటి వరకు నన్ను ఆదరించినందుకు thank you thank you so much అండి. ఇప్పుడు నా ఛానల్ టెన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యింది. సో దీనికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అయితే మేము ఇంకా సెలబ్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నాం, కాకపోతే మాకు టైం కుదరట్లేదు అనమాట, సీజన్ కదండి. సో అందుకని చెప్పి ఆ వీడియో కూడా మీకు త్వరలోనే వస్తుంది, ఓకేనా. ఇంకా ఈ ఇప్పుడు ఈ వీడియోతో నేను ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే ఇప్పుడు ఏం చేయాలి అంటే మీరు కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇవన్నీ వీటన్నిటిలో మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ చేయండి, ఓకేనా. Thank you.